హాయ్ హలో ఫ్రెండ్స్ నా పేరు రంజిత్ కుమార్ మీరు చూస్తున్నారు రంజిత్ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన వెంచర్ తీసుకొచ్చాను ఎందుకు అద్భుతమైన వెంచర్ అంటున్నానంటే మన వెంచర్కి కి ఒక పక్కన ఇండ్లు ఉంటాయి ఒక పక్కన అద్భుతమైన ఎంప్లాయ్మెంట్ జోన్ అయినటువంటి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఉంటుంది ఈ రెండుటి మధ్యలో మన వెంచర్ ఉంటుంది మన వెంచర్ ముందు హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ ఉంటుంది ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ కి రెండు హైవేస్ కి మధ్యలో ఇబ్రాహీంపట్నంకి అతి చేరువలో మన వెంచర్ ఉంటుంది అండ్ రేరా అప్రోడ్ ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మొదటిసారి మీరు కనుక మా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి మీ సపోర్ట్ మాకు చాలా అవసరము ఈ వెంచర్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వీడియో చూసిన తర్వాత నాకు కాల్ చేయండి నేను దగ్గర ప్రతి ఒక్కరు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక ఆలస్యం చేయకుండా ఈ వెంచర్ గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం మన వెంచర్ కానుకొని ఏవైతే హౌజెస్ చూస్తున్నారో అవి రాయ్పోల్ విలేజ్ అనమాట ఆ విలేజ్కి ఆనుకొనే మన ప్రాజెక్ట్ ఉంటుంది మన ప్రాజెక్ట్ ముందే బస్దిరిగి రోడ్ హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ రోడ్ ఆ రోడ్ వచ్చేసి మనకి సాగర్ హైవేని విజయవాడ హైవేని కలిపే రోడ్ అనమాట మంచి రోడ్ కనెక్టివిటీతో మంచి ఎంప్లాయ్మెంట్ జోన్తో రెసిడెన్షియల్ ఏరియాకి పక్కనే అద్భుతమైన డెవలప్మెంట్స్తో డెవలప్మెంట్స్ అయితే అద్భుతంగా చేశారు మీరు చూసుకోవచ్చు ఎంత పెద్ద రోడ్ ఉందో అది కూడా సీసీ రోడ్ అద్భుతమైన గ్రీనరీతోని వాటర్ ట్యాంక్తోని తోని పార్క్లతో డెవలప్మెంట్స్ ఎక్కడ తగ్గకుండా ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ పేరు అనారా ఎంక్లే అనమాట ఈ వెంచర్ వచ్చేసి మొత్తం ముప్పై ఎకరాల్లో ఉంటుంది మనకి ప్లాట్ సైజులు వచ్చేసి మనకి వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ నుంచి ప్లాట్ సైజులు ఉన్నాయి సో వీళ్ళు చాలా ప్రాజెక్ట్స్ ఇప్పటి వరకు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు ఈ ప్రాజెక్ట్ కూడా వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం లాంచింగ్ చేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి రాయ్పోల్ విలేజ్ కిందకి వస్తుంది ఇబ్రహీంపట్నం నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది సాగర్ అవే ఇబ్రహీంపట్నం నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ నుంచి ఇక్కడ వరకు ఎగ్జాక్ట్లీగా పదిహేడు కిలోమీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు అదే విధంగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ వరకు ముప్పై ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు నేను ఎగ్జాక్ట్ కిలోమీటర్ చెప్తున్నాను ఎందుకంటే కిలోమీటర్ చెప్తేనే పర్ఫెక్ట్ ఉంటదని చెప్పేసి కిలోమీటర్ చెప్తున్నాను ఈ విషయాన్ని కూడా గమనించవచ్చు మీరు మంచి ఎంప్లాయ్మెంట్ జోన్ అని చెప్పాను కదా మన వెంచర్కి పక్కనే భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ ఉంటుంది ఇదే కాకుండా మంచి ఫేమస్ అయినటువంటి ఆదిబట్ట టీసీఎస్ మన వెంచర్ నుంచి పంతొమ్మిది డిస్టెన్స్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు అదే విధంగా కొంగర్ కాలంలోని ఫాక్స్కాంగ్ కానీ ైన్స్ కంపెనీ కానీ రంగారెడ్డి కలెక్టరేట్ కానీ ఇరవై నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ చేరుకోవచ్చు ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ జోన్స్ ఉన్నాయి అందులో మనకి టెక్స్టైల్ పార్క్ ఉంది బీడిఎల్ ఉంది ఇవే కాకుండా మనకి ఆక్టోపస్ ఎన్ఎస్జి లాంటి కంపెనీస్ చాలా చాలా ఉన్నాయన్నమాట మంచి ఎంప్లాయ్మెంట్ జోన్స్ ఇంకోటి ఏంటంటే మనకి ఇబ్రాహీంపట్నం అనేది మినీ సిటీగా డెవలప్ చేయబోతున్నారు మనకి ఇబ్రహీంపట్నంకి అతి చేరువలో ఉంటుంది ఇంకోటి ఏంటంటే ఇబ్రహీంపట్నం నుంచి సాగర్ హైవే నుంచి ఇటు విజయవాడ హైవేకి వెళ్ళే ఈ రోడ్ ఉంది కదా ఈ రోడ్డు మధ్యలో ఎక్కడ కూడా హెచ్ఎండిఏ వెంచర్ ఇలాంటి డెవలప్మెంట్స్ ఒక్కటి కూడా లేదు ఇప్పుడు మీరు కావాలంటే వచ్చి చూసుకోవచ్చు మొత్తం జీపీ ఇంత అద్భుతమైన తోని అసలు హెచ్ఎండిఏ వెంచర్ లేదు మనదే మొదటి వెంచర్ ఇండ్లకు ఆనుకొని ఇంకోటి ఏంటంటే ఏతే అయితే రాయపూల్ విలేజ్ ఉందో ఆ వాళ్ళే ఆ విలేజ్ వాళ్ళే ఇక్కడ దాదాపుగా పది ఇల్లు కట్టుకుంటున్నారు ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చేసారనమాట త్వరలో అతి త్వరలో మనకి హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది సో ఈ టైంలో మనం ఇక్కడ ప్లాట్ తీసుకున్నట్టయితే ఇల్లు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు చుట్టుపక్కల నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఉన్నాయి కాలేజెస్ ఉన్నాయి అద్భుతమైన లొకేషన్ అది ఇప్పుడు మనం డెవలప్మెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే మీరు ఆల్రెడీ చూసారు గ్రేట్ ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది లోపలికి వచ్చే రోడ్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫీట్ రోడ్ అది కూడా సీసీ రోడ్ అండ్ మనకి ఇంటర్నల్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి చూసుకోవచ్చు మంచి లేటెస్ట్ టెక్నాలజీ వాడి కస్టమర్కి ఉపయోగపడే విధంగా ఎక్కువ రోజులు వచ్చే విధంగా మనకి సీసీ రోడ్స్ అయితే వేయడం జరిగింది క్వాలిటీ విషయం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు మీరు చూసుకోవచ్చు ఎలక్ట్రిసిటీ కూడా వచ్చేసింది మన ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్ ఉంటుంది మనకి ఇంకొడు గుంతు ఉంటుంది డ్రైనేజ్ ఉంటుంది ఎవెన్యూ ప్లాంటేషన్తో ఉంటుంది మనకి వాటర్ ట్యాంక్ ఉంటుంది హెడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది రెండు పార్కులు ఉన్నాయి గజిపోస్ కూడా పెట్టడం జరిగిందనమాట సో క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా వెంచర్ అయితే ఉంది ఎందుకంటున్నానంటే ఊరికి ఆనుకూలు ఉంది స్కూల్స్ దగ్గర ఉంది కాలేజెస్ దగ్గర ఉంది హైవేస్కి దగ్గర ఉంది మనకి ఇటు పక్కన ఎంప్లాయ్మెంట్ జోన్ మనకు ఊర్లో కూడా అన్ని దొరుకుతాయి మనకి ఇక్కడ సూపర్ మార్కెట్ ఉంది అన్ని ఉన్నాయి మనకి స్కూల్స్ ఉన్నాయి అన్ని మనకి దగ్గర ఉన్నాయి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది ఇప్పుడంటే ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉండే విధంగా ఉంది ఇంకో వన్ మంత్ లో ఇక్కడ విల్లాస్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి ఎవరో కాదు విలేజ్ వాళ్ళే తీసుకుర్రు వీళ్ళే కాకుండా ఇంకా చాలా మంది తీసుకో దాదాపుగా పది నుంచి ఇరవై విల్లా స్టార్ట్ అవుతున్నాయి ఒక్కసారి విల్లా స్టార్ట్ అయిందంటే ఈ ప్రైజ్ అయితే దొరకదు ప్రైజ్ అయితే ఒక రేంజ్ వెళ్ళిపోతుంది చూస్తే కదా ప్రాజెక్ట్ అయితే చాలా బాగుంది ఇక దీని ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్టు అయితే సెవెంటీన్ థౌసండ్ పర్ స్క్వేర్ ఇయర్ చెప్తున్నారు ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది మీకు ఏ బ్యాంక్ లోనే ఈజీగా లోన్ వస్తుంది ఎందుకంటే హెచ్ఎండి అప్రూవ్ ఉంది అండ్ రిలా అప్రూవ్ ఉంది డెవలప్మెంట్స్ అద్భుతంగా ఉన్నాయి ఊరికి ఆనుకోనుంది కాబట్టి బ్యాంక్ లోన్స్ ఈజీగా వస్తాయి మీ ప్రొఫైల్ బాగుంటే ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్స్ కూడా ఉంది మీకు కావాలంటే బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గర ఇప్పిస్తాము మంచి డెవలప్మెంట్స్ తోని అద్భుతమైన ప్రైమ్ లొకేషన్ లో మంచి రోడ్ కనెక్టివిటీతో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా సరే ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఈ రెండు కాంబినేషన్స్ లో వెంచర్స్ చాలా దొరకవు ఎక్కువ మటుకు దొరకవు అయితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ దొరుకుతుంది లేకపోతే ఇల్లు కట్టుకునే విధంగా దొరుకుతుంది ఇది రెండుకి సెట్ అయ్యే విధంగా ఉంది ఇటు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు మీరు ఎందుకంటే తక్కువ రేటు ఉంది ఇల్లు కట్టుకోవచ్చు ఎందుకంటే ఇండ్ల కానుకొని ఉంది సో రెండు రకాల కూడా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి ఇలాంటి కాంబినేషన్లో చాలా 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 తక్కువ ఉంటాయి అలాంటి అవకాశం మనకి అతి దగ్గరలో ఉంది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఏ డౌట్స్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి ప్రతిదీ నేనే దగ్గరుండి మీకు బ్యాంక్ లోన్స్ వచ్చి రిజిస్ట్రేషన్ వరకు నేను మీ తోటి చూసుకుంటాను ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ ఇస్ రంజీత్ కుమార్